పేదరికానికి దాసుడు డబ్బులు లేనప్పుడు, ఇప్పుడు డబ్బు తనకు దాసుడు అయిపోయింది. రిమైండర్, ఆయన నాకు చెప్పిన మాటల్లో జనరల్గా మేము సివిల్ చదువుతున్నప్పుడు ఐఐఎం వీటికి మేము కోచింగ్కి వెళ్తాం. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఎంబీఏ కాదు, నా కొడుకే ఐఐఎం చేశాడు. ఇక్కడ మనీ విషయంలో ఏం చెప్తుందంటే ఒక సైంటిఫిక్ చెప్తున్నాం క్లాసికల్గా, రూపీ సేవింగ్ is rupee అని. రూపాయి దాచుకోవడం అంటే రూపాయి సంపాదించడం. ఒక ఆర్టికల్ ఏం చెప్తుందంటే ఇండియన్ డెమోక్రసీలో డెబ్బై సంవత్సరాల్లో మన భారతదేశానికి ఎలాంటి ఆర్థిక విధానం కావాలి, పెట్టుబడి విధానం కావాలా, సోషలిజం కావాలా? భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది. కుల వ్యవస్థలో కొన్ని కులాలు పేదలు ఉన్నాయి. ఏ సిస్టమ్ కూడా కార్ల్ మార్క్స్ సిద్ధాంతం కానీ ఏది కూడా ఏది డెమోక్రసీ ఏం చేస్తుందంటే ధనవంతుడు ధనవంతుడిగా ఉన్నాడు, పేదవాడు ఎప్పుడు పెట్టుబడి రాలేదు. డబ్బు ఉంటే పెట్టుబడి పెడతావు, ఎండి అవుతావు, చాలా మంది పెట్టి రియల్ ఎస్టేట్ చేస్తావు. ఈ సిస్టమ్ ఏంటంటే నెట్వర్క్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ నేను గమనించింది నలుగురు ఎండీలు ఉన్నారు. మీకు తెలియని అద్భుత దేవుడి కార్యక్రమం. ఏ బెల్గాములో ఈ నలుగురు ఎండీలు వచ్చారో ఆ బెల్గాం మున్సిపల్ కమిషన్ చేసిన వాడిని నేను ఇరవై రెండు ఏళ్ళ క్రితం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు Belgaum municipal city municipal corporate చేశాను. దానికి రాజశేఖర రెడ్డి గారు thanks చెప్తున్నాను, ఢిల్లీ క్యాడర్ కాబట్టి. ఎస్ఎం కృష్ణ గారు అప్పుడు సీఎం ఉండేవాడు. ఎస్ఎం కృష్ణ సారికి గోల్ఫ్ నేర్పాను ఢిల్లీ నేను. I became guru to S M Krishna, great leader. ఆ విధంగా నేను ఢిల్లీ క్యాడర్గా బెల్గాం సిటీకి నేను కమిషన్ వెళ్ళాను. అది విజయవాడ లాంటి సిటీ. చాలా కాలం తర్వాత చూసినప్పుడు ఉదయం తీసుకొచ్చాడు, అన్న నువ్వు రావాలి అన్నాడు. ఈ ఈ పని చేసి ఓపిక లేదు, ఇంకా నాకు జూన్ దాకా సర్వీస్ ఉంది. నా బాబు కూడా ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తున్నాడు. ఐఏఎం డాడీ, నా కొడుకు డాడీ అని పిలుస్తాను. వెళ్ళండి, కొత్త విషయాలు చెప్పండి. ఈ విధంగా కష్టపడి చేస్తున్న వాళ్ళు ఎందుకంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ అంటే అర్థం ఏంటంటే ప్రపంచం అంతా ప్రస్తుతం బాధపడుతుంది పొల్యూషన్ ద్వారా. పొల్యూషన్ ద్వారా ఏం వస్తుంది? రేడియేషన్ ద్వారా. మనం వాడే మొబైల్ ఫోన్ కూడా రేడియేషన్, చెవు దిబ్బలు పడితే దరిద్రం తయారవుతుంది. విపరీతమైన కాలుష్యం ద్వారా సీటు తగిలిపోతుంది లేదా కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ తెలుసు కదా, ప్రపంచ హాలీవుడ్ అంటారు, భయంకరంగా తగలబడిపోయింది. వాటన్ని నుంచి కాపాడటం కోసం ఉపయోగపడేదే ఎలక్ట్రికల్ వెహికల్స్. ఇందులో పొల్యూషన్ ఉండదు. ఏం చెప్పాలా? The very concept of money అనేది సెకండరీ. నువ్వేం చేస్తున్నావు ప్రపంచానికి? వాహనాలు వాడటం వల్ల పద్దెనిమిది రకాల వెరైటీస్, కొన్ని ఏమిటది స్కూటర్స్, కొన్ని బైక్లు వాడటం వల్ల ఏం చేస్తున్నావు? తొంభై ఏడు వేల నుంచి రెండు ముప్పై లక్ష ముప్పై తొమ్మిది వేల వెరైటీస్ ఉన్నాయి కదా. ఏం చేస్తున్నావు అంటే పొల్యూషన్ని తగ్గిస్తున్నావు. లైట్ వెహికల్ గ్యారంటీ ఇస్తున్నావు. సో పదహారు వేలు బుక్ చేసుకున్న తర్వాత వన్ ఇయర్ వరకు చేసుకోవడానికి టైం ఇస్తున్నాం, ఫైనాన్స్ ఇస్తున్నాం. దాంతోపాటు ఏం చేస్తామంటే అవైలబిలిటీ, నెట్వర్క్. ఏ సోషలిజంలో అన్ని రకాల కులాలు, మతాలు, పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటే ఈ కాన్సెప్ట్ క్యాపిటలిస్ట్గా చెప్పడం ఒకటండి. నేను రాసిన ఆర్టికల్, భారతదేశానికి ఏది కావాలి? ప్రజాస్వామ్య దేశంలో పెట్టుబడి విధానం కావాలా, సోషలిజం కమ్యూనిజం కావాలంటే రెండు కావాలి. ఎందుకంటే పేదవాడు ధనవంతుడు అయ్యే వరకు, వాడు సూటుపుట్టు వేసే వరకు, గుడిసె నుంచి ప- మంచి ఇంటికి వచ్చే వరకు, స్కూటర్ నుంచి పెద్ద కారు చేసే వరకు, వాడి స్థితి పెరిగే వరకు కావాలి. అది ఇవి ఇదంటే ఒక రకమైన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఎప్పుడు జాబ్ ఇవ్వట్లేదు, నువ్వు జాబ్ క్రియేట్ చేసుకుంటాం. Nobody is giving job, that Adams is giving you job, self employment. ప్రభుత్వం వల్ల నువ్వు ఎదురు చూడాలి, ఎప్పుడు ఏపీపీఎస్సీ వస్తుంది, ఎప్పుడు యూపీఎస్సీ మరాఠా ఐఏఎస్ ఎగ్జామ్ వస్తున్నాయి, గ్రూప్ వన్ వస్తున్నాయి, వన్ ఇయర్ అది క్యాన్సిల్ అవుతూ ఉంటాయి. నీ చేతికి జేబు జాబ్ వచ్చే వరకు నీకు గ్యారంటీ లేదు మిత్రమా. దాసులో నేర్చుకుంటే మంచి వక్తే కాదు, జీవితాన్ని రంగరించాడు. ఆయన చేదు అనుభవాలు, పేదరికము, ఫెయిల్యూర్స్, ఆయన ఫెయిల్యూర్స్ సక్సెస్ అయ్యి నేను నేర్చుకున్నాను. ఇంకేం చెప్పాడు మాట తెలుసా? మీరు మీరు మీరేమన్నా నాకు తెలియదు, నేను అది గుర్తు చేసుకున్నాను.